మన ప్రభువును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి మరి 20 డేస్ బైబిల్ క్విజ్ దేవుడు తన కృపచేత మరి జరిగించిన విధానాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తులు తెలియచేస్తూ ప్రత్యేకమైన ఈ వీడియో మరి ఈ యొక్క బైబిల్ క్విజ్లో మరి 43 క్వశ్చన్ 53 క్వశ్చన్ రెండు రిపీట్ అయినాయి కనుక 53 క్వశ్చన్ని మరలా మరి కొత్త క్వశ్చన్ని మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే 47, 57 రెండు క్వశ్చన్లో మళ్ళీ 57 రిపీట్ అయింది కనుక ఆ 57 క్వశ్చన్ ప్లేస్లో మరలా మరి నూతనమైన క్వశ్చన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు క్వశ్చన్లు మీరు మరలా మీ ఆన్సర్ చేసి పంపించవలసిందిగా ప్రభు నామాన్ని బట్టి మీకు మనవి చేస్తున్నాం.
రిపీట్ అయిన క్వశ్చన్స్ వచ్చేసి 49 ప్లేస్లో 53 రిపీట్ అయిందండి. ఈ 49 ప్లేస్లో 53 అంటే 53 క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయాలి. 53, యాకోబు తన సహోదరుడైన ఏశావును సమీపించు వరకు ఎన్ని మారులు నేలను సాగిలపడెను? మీ క్వశ్చన్ మరొకసారి 53 క్వశ్చను, యాకోబు తన సహోదరుడైన ఏశావును సమీపించు వరకు ఎన్ని మారులు నేలను సాగిలపడెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ 10 మారులు, ఆప్షన్ బి 8 మారులు, ఆప్షన్ సి 7 మారులు, ఆప్షన్ డి 6 మారులు. మీ సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే 53A అని, ఆప్షన్ బి అయితే 53B అని, ఆప్షన్ సి అయితే 53C అని, ఆప్షన్ డి అయితే 53D అని jesuswithus39@gmail.comకి పంపించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మనవి చేయించున్నాం. నెక్స్ట్ 47 ప్లేస్లో 57 అదే క్వశ్చన్ రిపీట్ అయింది. 47 57 రెండు రిపీటెడ్గా ఉన్నాయి. వాటి ప్లేస్లో అంటే 57తో క్వశ్చన్ ఈరోజు 57, యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ఎన్ని సంవత్సరములు గలవాడై ఉండెను? మీ క్వశ్చన్ మరొకసారి, యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ఎన్ని సంవత్సరములు గలవాడై ఉండెను? మీ ఆప్షన్స్ 40 సంవత్సరములు, ఆప్షన్ బి 30 సంవత్సరములు, ఆప్షన్ సి 25 సంవత్సరములు, ఆప్షన్ డి 35 సంవత్సరములు. మీ సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే 57A అని, ఆప్షన్ బి అయితే 57B అని, ఆప్షన్ సి అయితే 57C అని, ఆప్షన్ డి అయితే 57D అని jesuswithus39@gmail.comకి పంపించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే ఆల్రెడీ ఆన్సర్స్ పంపిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఆన్సర్స్ అన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా వీడియోస్ మిస్ అయి ఉంటే ఆ క్వశ్చన్స్ అన్నిటికి కూడా మరలా ఆన్సర్ పంపించండి. మేము మిస్ అయినటువంటి వీడియోస్కి మీకు ఆల్రెడీ మెసేజ్ చాలామందికి పెట్టాము.
నిర్లక్ష్యంగా ఉండకుండా ఆన్సర్లన్నీ మీరు పంపిస్తే మీకు హైయెస్ట్ మార్క్ వస్తే మిమ్మల్ని డ్రాలోకి తీసుకుంటాం, లేదంటే మిస్ అవుతారు. అలాగే మీ ఫోన్ నెంబర్ను కూడా యాడ్ చేయండి మీ ఆన్సర్స్తో పాటు. స్పాన్సర్ చేసేవారు కూడా దయవుంచి ముందుకు రావాలని, ఏదో ఒక ప్రైజ్ని స్పాన్సర్ చేసి ప్రభు దీవెనలు పొందుకొని ఈ కార్యక్రమం ఇంకా ముందుకు వెళ్ళడానికి మీరు అందరూ సహకరించాలని, నెక్స్ట్ వచ్చేటటువంటి బైబిల్ క్విజ్ టాపిక్ కూడా మేము అనౌన్స్ చేసి ఒక ప్రత్యేకమైన వీడియో రిలీజ్ చేస్తాము. ఈ బైబిల్ క్విజ్ కోసం, విన్నింగ్ వీడియో కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేయించున్నాం.
God bless.